హాయ్, హలో, నమస్కారం అండి. ఈరోజు నేను మీకు శ్రవణ నక్షత్రం సందర్భంగా స్వామికి అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేకాన్ని మొత్తం ఎలా జరిగింది అనేది చూపించాలనుకుంటున్నాను.
గౌరీ శ్రీ ప్రియతాం లాంగలసుధే ప్రద్యుమ్నసుధే చాస్పదా విశ్వారూపాణ్యావిశం సకాశైవజేదన శుభగం శుభం శుభగం శుభం
తప్పకుండా మీరందరూ కూడా చూసేయండి. అక్కడ గంధం నూరుతున్నామండి మేమందరం కలిసి. స్వామికి అన్నీ అయిపోయాయి. తర్వాత లాస్ట్ని గంధం, మామూలుగా పొడి గంధం ముద్దలు చేసేగా ఇది నూరిన గంధం కూడా వాడతారన్నమాట.
స్వస్త్యైర్తార్క్షమరిష్టనే మన్మహద్భూతం వారిసం దేవతానాం అసురగ్నమింద్రస్యకం
అయితే కోటి సోమవారాలు అంటారటండి. సోమవారాలు చేసినంత పుణ్యం వస్తుందట ఈరోజు పూజ చేస్తే.
మనసా జతార్క్షం ప్రయతవాణి శరణం ప్రపద్యే స్వస్తి సంభాగే స్వయం రాస్తు శుభగం శుభం శుభగం శుభం
ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రంలో కోటి సోమవారాలు పూజా ఫలితం దక్కుతుందట ఆ రోజు చేసిన పూజకి. నేను ఇంకొక విషయం, ఇక్కడ వాయిస్ పక్కనున్నది ఏమి కట్ చేయట్లేదండి.
అసురగ్నమింద్రామ బ్రహ్మామితమాంగిరసంగతిం చ మనసా జతార్క్ష్యమో ప్రయతవాణి శరణం ప్రపద్యే స్వస్తి సంభాగే సుమజన్మాస్తు శుభగం.
ఆ బ్యాక్ వాయిస్ అలాగే ఉంచుతున్నాను. ఎందుకంటే అక్కడ ఆ గుడి చుట్టూ అక్కడ జరిగిన ఆ అట్మాస్ఫియర్ మీకు తెలియాలి అని పక్క నుంచి నేను వాయిస్ ఇస్తున్నాను. తప్పకుండా చూడండి. నాకు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి.
పక్షః అయమాత్మా ఇదం విచ్చం ప్రతిష్ట
ఫస్ట్ స్వామికి అభిషేకం ఎలా స్టార్ట్ చేస్తారు అనే దగ్గర నుంచి కూడా నేను వీడియో పెట్టాను ఈరోజు. మొదలు పెట్టేటప్పుడు అక్కడ ముందు పెట్టిన మన కర్పూర బొట్టు ఉంటుంది కదండి, ఆ బొట్టుని నెమ్మదిగా తీసి ఒక తెల్లటి వస్త్రంలో పెట్టి స్టార్ట్ చేస్తారు.
విష్ణోః కర్మాణి వ్యాధ్యం ఇంద్రస్య యజ్ఞస్యగాః షణ్ణో దేవీరభిశ్రయాపో భవంతు వేతయే శన్యోరభిశ్రవంతు నః.
ఫస్ట్ వాటర్ తోటే జరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ మొదలు అభిషేకం ఎలా మొదలు పెడతారు అనేది. తర్వాత పా నీళ్ళ అభిషేకం, తర్వాత పాల అభిషేకం. నేను ఇంకొక విషయం చెప్పాలనుకున్నాను మీకు ఇక్కడ. నాకు తేనెతో అభిషేకం చేసేటప్పుడండి అక్కడ కూర్చుని రోజు చూసే స్వామే కదా, నాకు ఆ తేనె అభిషేకం జరుగుతున్నప్పుడు ఆయన చూసి నవ్వుతున్నట్టు అనిపించిందండి.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
స్వామి మమ్మల్ని అందరినీ చూసి నవ్వుతున్నట్టు అనిపించింది. మీకు ఒకవేళ ఆ వీడియో అబ్జర్వ్ చేయగలిగితే మీకేమనిపించింది అనేది చిన్న కామెంట్ చేయండి, ఓకేనా?
యోగశివతమోరసస్తస్య భాజయ దేహనః.
తప్పకుండా కామెంట్ చేయాలి. ఇది ఒకటి పాల అభిషేకం, ఒకటి పెరుగుతో అభిషేకం.
త్రిదేవః స్వస్య భాజినః
వీడియోస్ తీయొద్దంటారు కానీ మీకు అందరికీ చూపించాలనే చిన్న ఆతృతతో నేనేదో తీసేసాను.
మే అగతం కృత తస్మిన్ సహస్రశాకే.
పంచదార, తేనె, ఇది ఇక్కడే అండి తేనెతో అభిషేకం. స్వామి నవ్వుతున్నట్టు అనిపించింది. మీలో ఎంతమందికి అనిపించిందో చెప్పాలి.
ఓం మనసః కామమాకోతిం వాచః సత్యం సూర్యావాం శ్రియమీశ్వరీం.
ఇక్కడ నరసింహస్వామి అవతారం అండి. చందనంతో నరసింహస్వామిగా ఆయన తయారు చేయడం, కుంకుమ పసుపు అన్నీ అన్నమాట. అలా జరిగింది మా పూజ.